ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు మరియు అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలను బంజారాహిల్స్ పిఎస్ నుండి వైద్య పరీక్షల నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించిన పోలీసులు. వైద్య పరీక్షల అనంతరం కొంపల్లి జేబేరిలోని నివాసం వద్ద నాంపల్లి కోర్టు మెజిస్ట్రేట్ క్యాన్లాల్ ముందు ప్రవేశపెట్టిన పంజగుట్ట పోలీసులు హాజరుపరిచారు. ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు మరియు అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలను కొంపల్లి న్యాయమూర్తి నివాసం నుండి చంచల్గూడ జైలుకు ప్రణీత్ రావును తరలించారు పంజగుట్ట పోలీసులు. నాంపల్లి కోర్టు పీపీలు చందు, సుధాకర్ తో పాటు పంజగుట్ట ఏసీపీ మోహన్ పాల్గొన్నారు.
ఎవరు లీడ్ చేసింది? ఎవరు?
అప్పటి నుంచి చెప్తున్నారు వీళ్ళు వీళ్ళు అని.